తొమ్మిది సార్లు అవ్వాలి. మళ్ళీ అటు తిప్పు. మళ్ళీ మూడు
మళ్ళీ
bolisetty srinivas గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన. bolisetty srinivas గారి నాయకత్వం.
చెప్పు, బయలుదేరిపోయాం. ఉండు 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 పర్లేదు.
కాదు కాదు కాదు, ఒకసారి దారిలో అక్కడికి వచ్చి ఎక్కుతాం దారిలో.
పోరా.
లైట్ ఏ పేరు అది? లైట్
ఏ
ఇది అక్కడ దేవుడి దగ్గర పెట్టండి పంతులు గారు. కండవ దేవుడి దగ్గర.
మీరు ఎక్కడున్నారు?
చూడమ్మా రఘు గారు.
మంగళాని భావంతో మహాదేవ మహానంద కర్పూరాజనం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్వరమద చందనహవ్యం సమర్పయామి.
ఇక్కడ నుంచి అన్నారు ఒకసారి. మీరు రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికై బంపర్ మెజార్టీతో రావాలని అప్పుడు కూడా
అది.
bolisetty srinivas గారి నాయకత్వం, bolisetty srinivas గారి నాయకత్వం.
లారీ. బయటికి వెళ్ళాక గుడికాడు.
జరగన్నారు. మాయగారు ఎలా రండి.
ఎన్ని? సార్ ఇటండి.
అదే అదే జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, అదే తెలుగు మహిళా విభాగం చెందినవారు, అదేవిధంగా బీజేపీ నాయకులు,
అవి అంటే మూసేస్తుందిరా. ఇలాగే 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 ఇలాగే.
పైకెట్టు,
ఆర్ఎస్ఎస్ వారికి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం.
పైకి పెట్టానా?
ఎందుకంటే ఈ నామినేషన్ సహకరించినందుకు మీ అందరికీ మీ అందరికీ కూడా పాదాభివందనం.
శివ కొంచెం అటు.
ఎందుకంటే మీ అభిమానాన్ని చూపించడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఎలాంటిది ఇది నాకు గెలుపుకు నాందిగా భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మరి ఏదైతే ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తామని చెప్పి ప్రజలు ఎక్కడికక్కడ మమేకమై అందరూ కూడా మూకుమ్మడిగా తెలియజేస్తూ ఉన్నారు. ఏదైతే చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, బీజేపీ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రధానమంత్రి అవ్వాలని ఈ ప్రజలందరూ ఆకాంక్ష.
కొంచెం పైకి పెట్టు.
మీ మీ అందరినీ చూస్తుంటేనే అర్థమవుతుంది. మీ మీ చూపించిన అభిమానానికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. మీరు ఏదైతే ఈరోజు నా మీద చూపించిన అభిమానానికి నా జీవితం అంతా కూడా మీకు ఎప్పుడు కూడా సేవకుడిగా నన్ను చూడవలసిందిగా భావిస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించిన నా మిత్రుడు వరల బాబ్జీకి, అదేవిధంగా మా అన్నయ్య తాతాజీ గారికి, తోటగోపి గారికి, ముళ్ళపూడి బాపిరాజు గారికి, అదేవిధంగా నాయకులు తెలుగుదేశం పార్టీ కిలపతి వెంకటరావు గారికి, అదేవిధంగా దాసరి అప్పన్న గారికి, అదేవిధంగా పరిమి రవికుమార్ గారికి, రాంపండు గారికి, కాశీ గారికి, అదేవిధంగా పుల్లా బాబీ గారికి, ప్రసాద్ గారికి, ఇంకా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, ఇంకా కొన్ని పేర్లు మర్చిపోయినా ఏం లేదు, ఇక్కడ సమయం లేదు కాబట్టి మీరు వేరే రకంగా అనుకోవద్దు. Thank you, thank you very much.